ఖమ్మం కలెక్టరేట్లో గ్రీవెన్స్ డే కొనసాగింది. వివిధ సమస్యల పరిష్కారం కోసం బాధితులు కలెక్టర్కు వినతులు అందించారు. అనంతరం వికలాంగుల సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రం అందించారు. టెండర్ల ద్వారా బైక్ స్టాండ్లను వివిధ గ్రూపులకు కేటాయించాలని కోరారు.
డాక్టర్ గారి అభిప్రాయంలో నేను చూడలేను, దాని ప్రకారం చేస్తాను. సరే, అది ఆ మెడికల్ రిపోర్ట్ కూడా ఒకసారి తీసుకున్నాను. మనం అది కూడా
లేదు
ఎక్కడ జాగా ఏది చూసారా
సార్, అంటే జాగ్రత్త కొంతమంది స్టేట్ లెవెల్ ఉంది సార్, కొంతమంది అంటే 10 మంది కూడా ఒక
మీకు స్పందన ఉందా? సరిగా వింటున్నారా? ఇప్పుడు మాకు మాట్లాడలేని
సార్ ఇది చెప్తాం వాళ్ళకి
అది కూడా ఒక అధికారిని పెట్టాం. అది మీకు తెలుసా? అసలు సైన్ లాంగ్వేజ్ మాట్లాడగలిగిన వాళ్ళని ఒకరిని పెట్టాం, కనుక్కోండి.
పెట్టాం సార్, అది సార్.
అది కూడా మా వైపు నుంచి మాట్లాడే వాళ్ళు ఉన్నారా? ఎవరు లేరే చెప్పండి. వాస్తవం
మంచిగా సార్, ఈడబ్ల్యూ సార్ నెంబర్ 1 చేస్తాను సార్.
చూస్తారు, బాగా చూస్తారు. ఇంకేం అవసరం? ఇక్కడ అవి కట్టని అనుమతులు ఇస్తాం. బ్యాంకులు కూడా అలా ర్యాంపులు ఉన్న బ్యాంకుల దగ్గర మీరు బిజినెస్ పెట్టారండి అంటే వాళ్ళు నేర్చుకుంటారు. అది మా రూల్ పాస్ చేద్దాం, కానీ అటువంటి వాళ్ళకి బెస్ట్ ఏంటంటే మీ కస్టమర్గా మేము రామని చెప్తే వింటారు.
అదే సార్.
మనం పెడితే మీరు ఏం నడుపుతారు?
ఓకే ఓకే సార్.
పిండ్లు, పచ్చళ్ళు, టీలు, స్టాళ్ళు, మన సమోసాలు చాలా ఉంటాయి చేయగలిగిన.
ఉంటాయి సార్.
అవన్నీ మీరు ఏం చేస్తారని లేఖ తీసుకొని రండి. ఏ శాఖలో ఫిట్ మాట్లాడతారమ్మా? మామూలుగా మాట్లాడితే అలానే మాట్లాడుతుంటారు.
అదే సార్, ఇంత ముందు పెట్టారు సార్ కలెక్టర్ గారు, కలెక్టర్ కమిటీ చేసి ఒకటి, కలెక్టర్ గారు చైర్మన్ నుంచి ఎస్పీ గారు.
చెప్పాలంటే నువ్వు చెప్పండి ఉన్నారు, ఏసీ గారికి ఇవ్వండి, నాకే అందుతుంది కాగితం, వెయిట్ చేయకండి.